ఈరోజు వారాహి అమ్మ గులాబీ పువ్వులతో జడ వేయించుకుంది, చాలా బాగుంది కదా. ఈరోజు వచ్చేసి వారాహి నవరాత్రులు ఐదవ రోజు ఉదయం అండి. పూజ అయిపోయింది. అమ్మకు పానకం పెట్టాను, అలాగే బెల్లము, బుడ్డలు, ద్రాక్ష పెట్టాను నైవేద్యంగా. ఎలా ఉంది మా అమ్మ? తప్పకుండా మీరు కూడా అమ్మని నమస్కరించుకొని మీ యొక్క కోరికలు తీరాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఈ అమ్మలందరూ కూడా వెనకాల కూర్చొని అమ్మని ముందు కూర్చోబెట్టి చూస్తూ ఉన్నారన్నమాట. సో ఇది ఈరోజటి వీడియో. ధూపం వేసేసాను అమ్మకి, కుంకుమార్చన చేసేసుకున్నాను, ధూప దీపం నైవేద్యం అన్నీ పెట్టేశాను అనమాట. ఈరోజు వచ్చేసి 3 దీపాలు వెలుగుతూనే ఉన్నాయండి. కామాక్షి దీపం, అఖండ జ్యోతి. ఈ దీపాలు నిన్న సాయంకాలం వెలిగించాను, ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. అందులోనే కొంచెం నూనె వేసాను అంతే. అమ్మకు మంచిగా నమస్కారం అయితే చేసుకోండి. తప్పక మీ కోరికలు నెరవేర్చాలి అమ్మ అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటానండి. అమ్మని చూసుకుంటూ ఇలా నేను ఉంటాను. ఇంకా బాయ్ అండి.